జూబ్లీహిల్స్లో పొలిటికల్ థ్రిల్లర్ కొనసాగింది. మూడు పార్టీలు గెలుపు కోసం సర్వశక్తులు ఒడ్డాయి. కాంగ్రెస్ను తొలిదెబ్బ కొట్టి సత్తా చాటాలని కారు పార్టీ ప్లాన్ చేస్తే, ఇక్కడ కూడా తమదే పై చెయ్యి అని నిరూపించుకోవాలని కాంగ్రెస్ వ్యూహాలు రచించింది. ఇక విక్టరీ కోసం తమదైన పంతాను అనుసరించాలని కమలనాథులు భావించారు. పోలింగ్ మంగళవారం ముగిసింది. ఎగ్జిట్ పోల్స్ వచ్చేశాయి. మెజార్టీ సర్వేలు కాంగ్రెస్కు పాజిటివ్గా చూపిస్తున్నాయి. హెచ్ఎంఆర్ సర్వే ప్రకారం కాంగ్రెస్కు 48.31%, బీఆర్ఎస్కు 43.18%, బీజేపీకి 5.84% ఓట్లు వచ్చే ఛాన్స్ ఉంది. చాణక్య స్ట్రాటజీ సంస్థ కాంగ్రెస్కు 46%, బీఆర్ఎస్కు 43%, బీజేపీకి 6% ఓట్లు వస్తాయని అంచనా వేసింది. ఇక స్మార్ట్ పోల్ సర్వే కాంగ్రెస్కు 48.2%, బీఆర్ఎస్కు 42.1%, బీజేపీకి 7.6%, ఇతరులకు 2.1% ఓట్లు పోలయ్యే అవకాశం ఉందని తెలిపింది. ఇక గెలుపుపై మూడు ప్రధాన పార్టీలు ధీమాగా ఉన్నాయి. ఎన్నికల ఫలితాలు నవంబర్ 14న రానున్నాయి.